మన ఇండ్ల చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే ప్రజలంతా ఆరోగ్యంగా ఉంటారని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామ సర్పంచ్ ఆకారం బాలరాజు అన్నారు. గ్రామ ప్రజల ఆరోగ్యమే తమకు మహాభాగ్యమని పేర్కొన్న ఆయన గ్రామంలో మొదటి దశగా మురికి కాలువలు, ప్రధాన వీధుల గుండా పెరిగిన పిచ్చి మొక్కలను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. గ్రామ సభలో తన దృష్టికి వచ్చిన సమస్యలను పాలకవర్గం సహకారంతో ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని ఆయన అన్నారు. మర్పడగ గ్రామాన్ని పరిశుభ్ర గ్రామంగా తీర్చిదిద్దేందుకు గ్రామ ప్రజలంతా సహకరించాలని కోరారు. రోజువారీ చెత్తను రోడ్లపై వేయకుండా గ్రామ పంచాయతీ ట్రాక్టర్కు అందజేయాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు.
ఆకారం బాలరాజ్. నిన్న మేము మొన్న జరుపుకున్న మీటింగ్లో గ్రామ సభలో మోరీల గురించి తీర్మానం చేసి మా సిబ్బందితో మోరీలు క్లీన్ చేయించాము. దాని మోరీలో పక్కన ఉన్న పిచ్చి మొక్కలు కూడా తొలగించడం జరిగింది. అలాగే శానిటైజర్ కూడా చేస్తున్నాము. ఈరోజు మనం గ్రామం పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్ సిబ్బంది వచ్చినప్పుడు మీలో ఇంట్లో ఉన్న చెత్త మొత్తం గ్రామ పంచాయతీ ట్రాక్టర్ సిబ్బందికి అప్పచెప్పగలరు. మన మన గ్రామ ప పరిశుభ్రంగా ఉంచాలంటే మనం కూడా సహకరించాలి. మన గ్రామ ప్రజలందరూ సహకరించాలి. అలాగే మా పాలకవర్గం కూడా అందరూ వార్డు మెంబర్లు అందరికీ సహకరించాలని వార్డు వార్డుకు చెప్పాలి. మోరీలు అందరూ క్లీన్గా ఉంచాలి. వార్డు వార్డు సభ్యులు అందరూ మన గ్రామంలో ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి తీసుకురావాలి. వార్డు సభ్యులైనా ప్రజలైనా మన మర్పడగ గ్రామ ప్రజలందరూ నా నా దృష్టికి తీసుకొస్తే దాన్ని ఒక్కటొక్కటిగా క్రమంగా చేపించగలుగుతాను.